హలో ఫ్రెండ్స్, దుర్గమ్మ చెరువు మీకు ఇప్పుడు నేను చూపిస్తాను. దుర్గమ్మ చెరువు లోపల ఎలా ఉంటుంది అనేది, ఓకేనా? వచ్చేసేయండి వీడియోలోకి. అయితే ఎంట్రన్స్లో అయితే మనకి టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఒక్క పర్సన్కి వచ్చి ఓన్లీ టెన్ రూపీస్ అనమాట. చాలా అంటే చాలా రీజనబుల్ కదా ప్రైస్ అయితే. నాకైతే భలే అనిపించింది. ఓన్లీ టెన్ రూపీస్ అయినా అనిపించింది. కిడ్స్కి అయితే ఫైవ్ రూపీస్ అంట, ఓన్లీ ఫైవ్ రూపీస్. నేను నాతో పాటు ఒక టూ మంకీస్, టోటల్గా త్రీ మంకీస్ అనమాట. అందులో ఒకటైతే ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్కి పోజ్ ఇచ్చిన ఏంజల్ అనమాట. ఎంట్రన్స్లో అయితే చాలా పెద్ద గేట్ ఉంటుంది. అలానే మనకి టికెట్ కౌంటర్ పక్కనే టైమింగ్స్, రే టికెట్స్ రేట్స్ కూడా మనకి ఇచ్చారు. మీకు అలానే నేను చూపిస్తున్నాను. మార్నింగ్ ఫైవ్ నుంచి నైట్ నైన్ వరకు అనమాట. మార్నింగ్ నై ఫైవ్ ఓ క్లాక్ ఎందుకు ఓపెన్ అవుద్ది అంటే ఇక్కడ అందరూ జాగింగ్కి వస్తారనమాట. జాగింగ్ ఆర్ రన్నింగ్ ఎవరి చాయిస్ వాళ్ళదనమాట. ఎంట్రన్స్లోనే మనకి ఇలా ఇలా ఒక బ్యూటిఫుల్ ట్రీ అయితే ఉంటుంది. ఇలానే కాదు, చాలా ట్రీస్ ఉన్నాయి, చాలా అందంగా అసలు. ఆ ట్రీస్ ఎప్పటి నుంచి ఒక దగ్గర దగ్గర ఎనభై సంవత్సరాలు అంట ఆ ట్రీస్ అక్కడట మొత్తం మెన్షన్ చేసి ఉందన్నమాట. చాలా అంటే చాలా చూడటానికి అందంగా అనిపిస్తున్నాయి అసలు ఆ ట్రీస్. చూస్తున్నారు కదా, గుబూరుగా నిండుగా చాలా బాగా అనిపించింది. నేను ఇలా లవ్స్ ఉన్నాయి కదా, అలా పెట్టినాక ఎప్పుడు రాలేదు. మేబీ నేను వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయిపోతుంది అనుకుంటా దగ్గర దగ్గర. చాలా కలర్ఫుల్గా ఉందబ్బా అసలుకి. నేను అప్పుడు వచ్చినప్పుడు అయితే చాలా డల్గా, చీకటిగా, కొంచెం నైట్లో వేస్ట్ అన్నట్టు అనిపించింది. ఇప్పుడు మాత్రం ఫుల్ కలర్ఫుల్గా అనిపిస్తుంది, కలర్ఫుల్గా అనిపిస్తుంది. ఇక్కడ బోటింగ్ చేయొచ్చు, పెద్ద బోట్స్తో వెళ్ళొచ్చు, లేదంటే చిన్న బోట్స్, మినీ బోట్స్ కూడా ఉన్నాయి. టికెట్స్ బాగా కొంచెం కాస్ట్ ఎక్కువే ఉన్నాయి. మినీ బోట్స్ అయితే four hundred or five hundred అంట. బట్ మేమైతే బోటింగ్ చేయలేదు, బాగా చీకటి అయిపోయిందని ఎందుకులే లైట్ తీసుకున్నాం, నెక్స్ట్ టైం చూద్దామని. ఉన్నాయి. అలానే ఇక్కడ చిల్డ్రన్స్కి అన్ని చిల్డ్రన్స్కి సంబంధించినవన్నీ ఉన్నాయి ఆడుకోవడానికి. నెక్స్ట్ చెస్ అనమాట. పెద్దోళ్ళకి చిన్నోళ్ళకి ఎవరైనా ఆడుకోవచ్చు అట్లా స్టాండింగ్ చేసి చెస్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఆ చెస్ అలా ఆడుతూ ఉంటే పక్కన వాళ్ళు చూసేయటానికి, కూర్చోడానికి కూడా మంచి ప్లేస్ అయితే సెట్ చేశారు. చాలా బాగా అనిపించింది. ఇది చిన్న మినీ పార్క్ అనమాట. ఇంకొంచెం ముందుకెళ్తే కనుక అక్కడ చిన్న రెస్టారెంట్ టైప్లో ఉందన్నమాట. మనం నచ్చిన వాళ్ళు అక్కడికి వెళ్ళి ఫుడ్ ఫుడ్ కూడా తినొచ్చు. అలానే బోటింగ్ అయితే చాలా బాగా అనిపించింది. నేను అంత ఎక్కువ వీడియోని అయితే షూట్ చేయలేకపోయినాను, ఎందుకంటే నైట్ టైంలో కదా, చాలా వరకు ఎవరు వెళ్ళట్లేదు. అట్లనే ఇక్కడ మొత్తం ఎక్సర్సైజ్కి సంబంధించినవన్నీ ఉన్నాయండి. చెప్పాలంటే లైట్ జిమ్ లైట్ జిమ్కి సంబంధించినవి అనమాట. మార్నింగే ఫైవ్కి ఓపెనింగ్ కదా, ఇక్కడ టెన్ రూపీస్ పెడితే చాలు మీరు అన్ని జిమ్కి సంబంధించినవన్నీ చేసుకోవచ్చు. ఎందుకబ్బా జిమ్స్కి వెళ్తారు, ఫైవ్ థౌజండ్ వేస్ట్ చేస్తారు మంత్లీ. జిమ్ వాళ్ళు నన్ను తిట్టుకుంటారేమో ఈ సలహా ఇస్తున్నానని, సారీ.
రాజ్ షర్ట్ అయితే లైటింగ్తో మెరిసిపోతుంది అసలుకి. నాకు పిచ్చ కామెడీ అనిపిస్తుంది నేను వీడియో తీస్తుంటే. ఎందుకని అడుగుతున్నాడు, చూపిస్తా అని చెప్పి నేను వీడియో చూపించాను. ట్రాన్స్ఫర్ కదా, నాకు ఎల్ఈడి సూప్ లైట్ వేసినట్టే అనిపిస్తుంది. తనకు వీడియో తీసిన ప్రతిసారి ఆ లైటింగ్కి జిగ్గు అంటుంది అసలుకి. మీకు ఇక్కడ నుంచి అయితే మొత్తం వ్యూ మొత్తం కనిపిస్తుందండి. చాలా అంటే చాలా అందంగా ఉంటుంది. మేము ఇంకా వెళ్ళిపోదాము అనే టైం ఇంక ఇక్కడ వాటర్ మ్యూజిక్ అయితే పెట్టారు. చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అసలుకి. అది అలా చూస్తుంటే, కాసేపు అలా చూస్తుంటే మనకి ఏం థింగ్స్ రావండి. సీరియస్లీ చెప్తున్నా, నాకు చాలా బాగా అనిపించింది అసలుకి. ఆ వాటర్ అట్లా మ్యూజిక్ అసలు ఏముందంటే బాబోయ్, సీరియస్లీ చెప్తున్నా, నేను చెప్తే మీకు అర్థం కాదు. వెళ్ళి స్వయంగా మీరు చూస్తే కనుక మీకు ఏంటనేది అర్థమవుతుంది. అసలు ఒకటి రెండు కలర్స్ కాదు, కలర్స్ కలర్స్ వస్తూనే ఉన్నాయి, చేంజ్ అయితేనే ఉంది. ఇంకా వీడియో ఆఫ్ చేసేద్దామని చెప్పినా అబ్బా మళ్ళీ వేరే కలర్ వస్తే మళ్ళీ వీడియో తీయాలనిపిస్తుంది. అంత అందంగా ఉందండి చూడండి అసలు. అక్కడ మళ్ళీ ఆ మ్యూజిక్ లాస్ట్లో అయితే నాటు నాటు సాంగ్ వేసాడు చూడు బాబోయ్, ఎంత బాగా అనిపించిందో. మీరు కూడా ఖాళీగా ఉంటే వీకెండ్లో కనుక వచ్చేసేయండి దుర్గం చెరువుకి అయితే. కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది కూడా ఒకటి అనమాట హెచ్వైడిలో. సీరియస్లీ చెప్తున్నా, ఒక టెన్ రూపీస్కి మనం ఏం చూస్తామబ్బా చెప్పండి. ఒక టెన్ రూపీస్ ఇచ్చి ప్రశాంతంగా ఆ వాటర్ మ్యూజిక్
మ్యూజిక్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. అట్లనే మన కిడ్స్ కూడా మంచి ప్లేస్ ఉంది ఆడుకోవడానికి.
అసలు పబ్లిక్ మొత్తం అది చూసి స్టన్ అలా ఆగిపోయి ఆగిపోయారనమాట. ఇట్లా అది చూస్తానే ఉన్నారు, చూస్తానే ఉన్నారు. అది ఆడేమో స్టాప్ చెయ్యట్లే అసలుకి. అది చూస్తూ ఉంటుంటే ఎవరికైనా ఎంత బాగా అనిపిస్తుంది కదా. అయ్యయ్యో భయపడకండి, అది నేనే. చిన్న దెయ్యం పిల్లలా ఉంది కదా, చిన్న దెయ్యం పిల్ల అంటే పెద్ద దెయ్యం పిల్ల నేనే అది. అలా మేమైతే చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాం. మీకు చూడండి ఎట్లా కనిపిస్తుంది అసలుకి వ్యూ అయితే సూపర్ అండి. అసలు నిజంగా సూపర్ అంటే సూపర్. టెన్ రూపీస్కి ఇది హైలైట్ అనిపించింది నాకైతే. మళ్ళీ మళ్ళీ అడిగాను, ఇదేంటి టెన్ రూపీస్కి ఇంతగానమా, అక్కడ ఒకవేళ బోర్డు పెట్టాడా లేకపోతే ఎక్కువే తీసుకుంటున్నారా అనేసి. చాలా బాగుందండి వ్యూ. మీరు కూడా వీలైతే వచ్చేసేయండి దుర్గం చెరువుకి అయితే కంపల్సరీ విజిట్ చేయాల్సిన ప్లేస్ ఇది. నేను మరీ మరీ చెప్తున్నా, ఎందుకు అర్థం చేసుకోండి. ఫ్యామిలీస్ ఆర్ ఫ్రెండ్స్ ఎవరైనా రావచ్చు ఈ పార్క్ అయితే మాత్రం, గుర్తుపెట్టుకోండి. చాలా అందంగా అనిపిస్తుంది ఈ ట్రీ కూడా చూడండి. చిన్న చిన్నగా మళ్ళీ పెద్ద స్టెప్ బై స్టెప్ అనమాట. మీకు అక్కడ చూపిస్తున్నారు చూడండి, ఎయిటీ ఇయర్స్ ఓల్డ్ అంట ఈ ట్రీ.
సేమ్ అన్ని. ఇంకా అక్కడ కూడా ఉన్నాయి కానీ.
అట్లానే ప్రతి ట్రీస్ కూడా అట్లా చిన్న లైట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ బోర్డ్స్ ఉన్నాయన్నమాట.
చాలా బాగా అనిపించే ట్రీస్ కూడా ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారో ఏమో అసలు. అలానే మనకి ఇక్కడ ఒక మ్యాప్ కనిపిస్తుంది కదా, మొత్తం దుర్గం చెరువుకి సంబంధించింది అనమాట ఇదంతా మ్యాప్. ఇక్కడ ఏముంది అనేటట్టు పార్ట్ పార్ట్ డివైడ్ చేసి మరీ చూపిస్తున్నారు. మీరైతే కొంచెం ఎర్లీగా రండి, ఒక ఫైవ్ ఓ క్లాక్ అట్లా వచ్చి ఇక్కడ ఉన్నటట్టు చూస్తే బోటింగ్ చేయొచ్చు. నెక్స్ట్ ఇది కూడా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. వాటర్ మ్యూజిక్ అట్లనే వాకింగ్ చేస్తూ మనం చెరువు
చుట్టూ తిరగచ్చు. సో నిజం చెప్పాలంటే పక్కనే ఉంటే గనుక నేను డైలీ వచ్చేదాన్ని. మా హస్బెండ్ ఊరికే నన్ను తిడతా ఉంటాడు, వాకింగ్ చేయి వాకింగ్ చేయి అని. అది ఇది పక్కనే ఉందనుకో ఊరికే వచ్చి వాకింగ్ చేయొచ్చు. ఎందుకో మీకు కూడా తెలుసు కదా, వీడియోస్ కోసం అండి. నేనైతే ఈ వాటర్ మ్యూజిక్కి ఫిదా అయిపోయాను. నేను ఫుల్ ఎంజాయ్ చేసేసాను ఈరోజైతే. Thank you.